ఇలా ఉన్న Singarayakonda railway station అయితే ప్రజెంట్ ఈ విధంగా అయితే మార్చారు. దీన్ని చూస్తుంటే అసలు ఇది మన Singarayakonda రైల్వే స్టేషనేనా అన్నట్టుగా ఉంది.
Hi friends, welcome to telugutourist YouTube channel. ఈరోజు మనము ప్రకాశం జిల్లా Singarayakonda లో ఉన్నామన్నమాట. ఇప్పుడు మీరు నా వెనక చూస్తున్నది వచ్చేసి Singarayakonda railway station.
Hello friends, welcome to telugutourist YouTube channel. Present మీరు చూస్తున్న ఈ railway station వచ్చేసి ప్రకాశం జిల్లా Singarayakonda లో అనమాట. అమృత్ భారత్ స్కీమ్ కింద అయితే ఈ స్టేషన్ వచ్చేసి రెనోవేషన్ చేస్తూ ఉన్నారు. ఈ రెనోవేషన్లో భాగంగా ఈ railway station ఎలా ఉంది, ఏంటి, తర్వాత ఇంకా పెండింగ్లో ఏమేమి వర్క్ ఉంది, టోటల్గా ఎప్పుడు కంప్లీట్ అవుతుంది ఏంటి అనేది ఓవరాల్గా ఈ Singarayakonda రైల్వే స్టేషన్కి సంబంధించినటువంటి ఫుల్ వీడియో మనం చూడబోతా ఉన్నాం. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు వీడియోని చివరి వరకు చూడండి. అదేవిధంగా ఎవరైతే కొత్తగా నా ఛానల్ విజిట్ చేస్తూ ఉన్నారో ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరెందుకు ఆలస్యం, ఇక లేట్ చేయకుండా స్టేషన్ లోపలికి వెళ్ళి మొత్తం చూసేద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి స్టేషన్ ఎంట్రన్స్ అనమాట. మొత్తం పార్కింగ్ టైల్స్ అయితే ఎంట్రన్స్ మాత్రం వేరే లెవెల్ అయితే చేశారు. చూడండి, ఇదంతా కూడా ఏంటంటే ఫ్రంట్ వైపు అని చెప్పచ్చు. మీకు అక్కడ కనిపిస్తుంది కదా షెడ్, ఆ షెడ్ వచ్చేసి కార్ పార్కింగ్, తర్వాత బైక్ పార్కింగ్ అనమాట. ఇది ఫ్రంట్ వ్యూ, ఈ విధంగా ఫ్రంట్ వ్యూ ఉంటుంది. నాకు తెలిసి ఆల్మోస్ట్ కొంత వర్క్ మాత్రమే మనకి ఫ్రంట్ వ్యూలో వర్క్ ఉందన్నమాట. ఇది ఎంట్రన్స్, లోపల వచ్చేసి ఎంట్రన్స్ ఇది చూడండి. చూసి దానికి ఎంత నీట్గా ఉందంటే ఒక IT హబ్లో ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే దీన్ని రెనోవేషన్ చేయడం జరిగింది. ఈ మధ్యలో కొంచెం చెట్లు కానీ లేదంటే లైట్స్ అలాంటివి వస్తాయి అనుకుంటా మేబీ. ఇది వచ్చేసి ఓవరాల్ చెప్పాలంటే సెల్లార్ అని చెప్పచ్చు, లేదంటే జస్ట్ ఎంట్రన్స్లో వచ్చినటువంటి ప్యాసింజర్లు కూర్చునే దానికి వెయిటింగ్ హాల్ లాగా ఒక మంచి డెకరేషన్ చేశారనమాట. ఈ లెఫ్ట్ కనిపిస్తుంది కదా, ఈ బిల్డింగ్ వచ్చేసి పాత బిల్డింగ్ అనమాట. దీనికి బ్యాక్ సైడ్ వచ్చేసి బుకింగ్ ఆఫీస్ ఉంటుంది. ప్రజెంట్ అయితే మనము ఫస్ట్ ప్లాట్ఫామ్లో ఉన్నాం. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి ఫస్ట్ ప్లాట్ఫామ్ అనమాట. ఈ ప్లాట్ఫామ్లో ఏమేమి మార్చారంటే ఈ కనిపిస్తున్నటువంటి పైన ఫ్యాన్లు కావచ్చు, తర్వాత ఏదైతే హోర్డింగ్లు ఇవన్నీ అయితే కొత్తగా కట్టారు. కింద కనిపిస్తున్న టైల్స్ కూడా వేశారనమాట. టైల్స్ అనేది చాలా అందంగా కనిపిస్తుంది. ఈ రైట్ సైడ్ కనిపిస్తున్నటువంటి రూములు వచ్చేసి ఇప్పుడు కొత్తగా కట్టారు. ఇందులో ఒకటి వచ్చి ఏంటంటే ఫుడ్ ట్రక్ సంబంధించిన హోటల్ వస్తుంది అనమాట. ఈ కనిపిస్తున్న చైర్లు కూడా కొత్తగా వేశారు. సింపుల్గా చెప్పాలి అంటే ఈ చైర్లు మాత్రమే కాదు, పైన ఉన్నటువంటి ఫ్యాన్స్ కావచ్చు, తర్వాత ఆ కనిపిస్తున్న రేకుల షెడ్, ఇంతకుముందు అయితే ఆ రేకుల షెడ్ లేదనమాట. ఈ రేకుల షెడ్డు ఇవన్నీ కూడా కొత్తగా మార్చారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే Singarayakonda సంబంధించినటువంటి ఈ ఫస్ట్ ప్లాట్ఫామ్ మొత్తం రూపురేఖలే మార్చారనమాట. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇదంతా ఫస్ట్ ప్లాట్ఫామే. మీకు అక్కడ ఒక బ్రిడ్జ్ కడుతున్నారు కదా, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అంటారు. ఇప్పుడు ఆ వర్క్ జరుగుతూ ఉంది. మనం దగ్గరికి వెళ్ళి చూద్దాము. ఇకపోతే ఈ స్టేషన్ ప్లాట్ఫామ్ విషయానికి వస్తే ఇంతకుముందు రెండు ఉన్నాయన్నమాట. ఇప్పుడు మూడవ లైన్ కూడా అయితే వేశారు. కనిపిస్తుంది కదా బోర్డు, అక్కడ రెండు, దాని పక్కన మూడో లైన్ ఉంటుంది అనమాట. ఇక ఈ స్టేషన్ క్లీనింగ్ విషయానికి వస్తే ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉన్నారన్నమాట. ఇంతకుముందు క్లీనింగ్ పర్సన్స్ ఉండేవారు, బట్ వాళ్ళు చేస్తున్నారా లేదా అనేది అంత ఆ ఐడియా ఉండేది కాదనమాట. ఎందుకంటే ఆ స్టేషనే కొంచెము బాగుండేది కాదు కాబట్టి అంతగా ఐడెంటిఫై చేయలేకపోయాము. బట్ ఇప్పుడైతే ఎప్పటికప్పుడు క్లీన్గా కనిపిస్తున్నారు కదా, ఆల్రెడీ స్టాఫ్ ఉన్నారు ఇక్కడ, క్లీనింగ్ స్టాఫ్ ఉన్నారనమాట. ఎప్పటికప్పుడు ఎంట్రన్స్లో కావచ్చు, తర్వాత మిగిలినటువంటి 2, 3వ ప్లాట్ఫారంలో కూడా క్లీనింగ్ వర్క్ అనేది కంప్లీట్గా జరుగుతూ ఉంది.
ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ ఫస్ట్ ప్లాట్ఫామ్ సగభాగం వచ్చేసి మార్బుల్తో అయితే డిజైన్ చేశారనమాట. మిగిలిన సగభాగం వచ్చేసి ఏంటంటే కాంక్రీట్తో మొత్తం గచ్చులాగా నీట్గా అయితే వేయడం జరిగింది. దాన్ని కూడా మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు మనము బుకింగ్ ఆఫీస్ లోపలికైతే వెళ్దాం. ఒకసారి ఈ ఆఫీస్ ఎలా ఉంటుంది ఏంటో చూద్దాం అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే బుకింగ్ ఆఫీస్ అనమాట. ఇక్కడ మనం టికెట్లు అడ్వాన్స్గా బుకింగ్ చేసుకోవచ్చు. అదేవిధంగా జనరల్ టికెట్స్ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయి. తర్వాత మీకు ఏదైనా ఎంక్వైరీ కావాలన్నా కూడా మొత్తం మూడు కౌంటర్లు ఇక్కడే ఉంటాయి అన్నమాట. దాంతోపాటు ATMV machine ఉంటుంది అన్నమాట, ఆటోమేటిక్ వెండింగ్ మిషన్. మనమే కావాలంటే అన్రిజర్వ్డ్ టికెట్లు వచ్చేసి కనిపిస్తుంది కదా ఈ చివర, అక్కడ తీసుకోవచ్చు అనమాట ఆ మిషన్లో. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, దీనిని ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అని అంటారనమాట. ఈ స్టేషన్లో వచ్చి మేజర్ వర్క్ ఇదే, పెండింగ్లో అయితే ఏం లేదనమాట. వర్క్ జరుగుతూనే ఉంది. వాతావరణాన్ని బట్టి కొంతసేపు వర్క్ ఆపడము, తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయడం అలా జరుగుతూ ఉందన్నమాట. కనిపిస్తుంది కదా, 1వ ప్లాట్ఫారం నుంచి 2, 3 మొత్తం 3 ప్లాట్ఫారంలు కలిపే విధంగా ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ని అయితే నిర్మిస్తూ ఉన్నారు. ఇంతకుముందు ఇదే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ వచ్చేసి చాలా చిన్నగా ఉండేదన్నమాట. దానివలన ఏంటంటే ఇది ఈ విధంగా పట్టాలు కూడా దాటి వెళ్తూ ఉండేవాళ్ళు చాలామంది. ఇలా ఎవరు చేయొద్దండి, ఇన్ కేసు ఏదైనా ట్రైన్లు వచ్చాయంటే చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇది చూస్తున్నారు కదా, ఇది ఫస్ట్ ప్లాట్ఫామ్ అనమాట. వీడియో స్టార్టింగ్లో చూసారు కదా, అది కూడా ఫస్ట్ ప్లాట్ఫామే అనమాట. కాకపోతే అక్కడ వచ్చేసి ఏంటంటే మొత్తం మార్బుల్స్తో ఆ ఫ్లోర్ ఏదైతే డిజైన్ చేశారు, ఇక్కడ వచ్చేసి ఇంకా మార్బుల్ వేయలా. అయితే మార్బుల్ వేస్తారా లేదంటే ఇదే విధంగా వదిలిపెడతారా అనేది కొంచెం తెలుసుకోవాల్సి ఉందన్నమాట. ప్రజెంట్ అయితే ఇక్కడైతే వర్క్ ఈ విధంగా ఉంది. ఈ కనిపిస్తున్న రేకుల షెడ్ ఉంది కదా, పైన అయితే షెడ్ ఉంది. ఈ షెడ్ ఇంతకుముందు లేదు, అది ఇప్పుడు వేశారనమాట. ఏదైతే ఈ వాటర్ సిస్టమ్ కూడా ఇంతకుముందు లేదనమాట. వాటర్ కొంచెం ఇబ్బందిగా ఉండేది. ముఖ్యంగా రెస్ట్ రూమ్ ఉండేవి కాదనమాట. లేడీస్ కానీ జెంట్స్ కానీ చాలా ఇబ్బంది పడేవాళ్ళు. బట్ ఇప్పుడైతే రెస్ట్ రూమ్లు అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదనమాట ఇంతకు ముందు ఉన్నటువంటి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్. యాక్చువల్గా ఇద్దరు పర్సన్స్ ఒకేసారి వెళ్తున్నారంటే ఖచ్చితంగా వెనకాల వాళ్ళు ఆగాల్సి ఉంది, లేదంటే వాళ్ళని దాటుకుని వెళ్ళడానికి కొంచెం అవకాశం ఉండదు. వాళ్ళు దారిస్తేనే వెళ్ళాల్సి వస్తుంది అనమాట. ఇంత చిన్నగా ఉండేదాన్ని ఇప్పుడు ఇంత పెద్దగా మార్చబోతా ఉన్నారు. అంతేకాకుండా ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్కి నాకు తెలిసి ఒకటి ఎస్కలేటర్ కావచ్చు, లేదంటే లిఫ్ట్ కావచ్చు, ఏదో ఒకటైతే సదుపాయం అయితే ఉంటుంది ఖచ్చితంగా. అలా లేకుండా ఓన్లీ స్టెప్స్ మాత్రం అంటే ఉండదు. స్టెప్స్ మాత్రమైతే నాకు తెలిసి దీనికంటే కొంచెం పెద్దది అయితే సరిపోద్ది. కాబట్టి ఇప్పుడు ఇంత పెద్ద లెవెల్లో కడుతున్నారు కాబట్టి ఎస్కలేటరు లేదా లిఫ్ట్ అందుబాటులో ఉండొచ్చు, లేదంటే రెండు కూడా అందుబాటులో ఉండడానికి అవకాశం అయితే ఉంది. అయితే ఇప్పుడు మనము ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నుంచి ఫస్ట్ ప్లాట్ఫాము అదేవిధంగా సెకండ్ ప్లాట్ఫాము ఏ విధంగా ఉంటుంది అనేది చూద్దాం. కనిపిస్తుంది కదా, మొత్తం ఇదొక లైను, ఇదొక లైను, మొత్తం లైన్లు వచ్చేసి 4 లైన్లు ఉంటాయి అన్నమాట. కాకపోతే ప్లాట్ఫామ్లు వచ్చేసి 3 మాత్రమే ఉన్నాయి. 2 వచ్చేసి పాతయి, ఇప్పుడు రీసెంట్గా మూడవ లైన్ అయితే వేశారు. ఇప్పుడైతే మనము ఈ కొత్తగా కడుతున్నటువంటి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ దగ్గర నుంచి ఇంకా క్లోజర్ అప్లో చూద్దాము, ఎలా ఉందో, ఏ విధంగా కడతా ఉన్నారు, ఎలా ఉందనేది చూడండి ఒకసారి.
ఆ కనిపిస్తుంది కదా, అది మూడో ప్లాట్ఫామ్ అనమాట. ఇక్కడ పర్సన్స్ ఉన్నారు కదా, ఇది వచ్చేసి రెండో ప్లాట్ఫామ్. ఈ రెండో ప్లాట్ఫామ్లో కూడా కొంత భాగం వచ్చి మార్బుల్ అయితే వేశారనమాట. కొంత భాగం ఇంకా అదేవిధంగా కాంక్రీట్తో వేస్తున్నారు. సో నాకు తెలిసి ఫస్ట్ ప్లాట్ఫామ్, సెకండ్ ప్లాట్ఫామ్ కొంత భాగం వచ్చేసి మార్బుల్కి సంబంధించినటువంటి వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. మిగిలిన వర్క్ అయితే చేయాలి. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది Singarayakonda railway station సంబంధించిన అప్డేట్ అనమాట. ఓవరాల్గా చెప్పాలనుకుంటే ఫ్రంట్ ఎంట్రన్స్ కావచ్చు, తర్వాత ముందంతా కూడా బాగా నీట్గా చేశారనమాట. దాంతోపాటు 1, 2 ప్లాట్ఫామ్లో సగభాగం వచ్చేసి ఫ్లోర్ వర్క్ అయితే కంప్లీట్ అయిందనమాట. అదంతా కూడా మార్బుల్తో చేశారు. మిగిలిన సగభాగం చేయాల్సి ఉంది. ముఖ్యమైనటువంటి వర్క్ ఏంటంటే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఉంది కదా, అదైతే వర్క్ అయితే కంప్లీట్ అవ్వలేదు, బట్ ఇంకా జరుగుతూనే ఉంది. మ్యాక్సిమం 1 మంత్లో అది కంప్లీట్ అవ్వచ్చు. అది కంప్లీట్ అయిందంటే ఏంటంటే ఇంకా చూసేదానికి స్టేషన్ చాలా అందంగా అనిపిస్తుంది. అంతేకాకుండా ఈ స్టేషన్లో వచ్చేసి ఇంతకుముందు రెస్ట్ రూమ్లు లేవు, ఇప్పుడు రెస్ట్ రూమ్లు అందుబాటులో ఉన్నాయి. దాంతోపాటు వాటర్ ఫెసిలిటీ లేదనమాట. ఇంతకుముందు తక్కువ 1-2 ట్యాప్లు ఉండేవన్నమాట, ఇప్పుడు ఎక్కువ ట్యాప్లు ఉన్నాయి. ఆ విధంగా వాటర్ ఫెసిలిటీ అందుబాటులో ఉంది. వాటితో పాటు సిట్టింగ్ కెపాసిటీ అంటే ఏదైతే ఈ బెంచ్లు లేదా చైర్లు అనేవి ఎక్కువగా వేశారు. ఇంతకుముందు ఈ బెంచ్లు చైర్లు అనేవి ఏం లేవన్నమాట, 1-2 ఉండేది, తక్కువ లిమిటెడ్లో ఉండేవి అనమాట. సో వచ్చినటువంటి ప్యాసింజర్లకు ఇబ్బంది లేకుండా చాలా వరకు అయితే ముందుకి ఇప్పటికి చాలా వరకు అయితే ఈ Singarayakonda railway station అయితే చాలా అంటే చాలా బాగా రెనోవేషన్ అయితే చేశారు. ఇప్పుడు ఈ స్టేషన్లో ఆగే ట్రైన్ల గురించి అయితే తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చి ఏంటంటే పినాకిని ఎక్స్ప్రెస్, విజయవాడ చెన్నై పినాకిని ఎక్స్ప్రెస్, అదేవిధంగా గూడూరు విజయవాడ విక్రమసింహపురి ఎక్స్ప్రెస్, దాంతోపాటు గూడూరు సికింద్రాబాద్ సింహపురి ఎక్స్ప్రెస్, చెన్నై లక్నో లక్నో ఎక్స్ప్రెస్, చెన్నై అండమాన్ అండమాన్ ఎక్స్ప్రెస్, అదేవిధంగా కాకినాడ చెంగల్పట్టు సర్కార్ ఎక్స్ప్రెస్, చెన్నై హౌరా మెయిల్ ఆగుతుంది అనమాట. ఇక్కడ మనకి గూడూరు నుంచి విజయవాడకి మెమో ప్యాసింజర్ ఆగుతుంది. అదేవిధంగా తిరుపతి ఆదిలాబాద్ కృష్ణా ఎక్స్ప్రెస్ ఆగుతుంది. దాంతోపాటు Machilipatnam Dharmavaram junction Dharmavaram super fast express అది ఆగుతుంది. వీటితో పాటు 1-2 సర్వీసులు వచ్చేసి మనకి మెమో ఎక్స్ప్రెస్లు ఉన్నాయన్నమాట. Like Vijayawada to Gudur, Vijayawada to Bitragunta ఈ సర్వీసులు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఇన్ కేస్ ఏదన్నా ఒక ట్రైన్ గురించి నేను చెప్పలేదనుకున్నట్లయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకు తెలిసిన వరకు ఇప్పుడు నేను చెప్పిన ట్రైన్లన్నీ కూడా ఇక్కడ ఆగుతాయి అనమాట. ఇంకేదైనా నేను మిస్ చేసినట్లయితే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది Singarayakonda railway station సంబంధించినటువంటి న్యూ అప్డేట్ అనమాట. ఇంతటితో అయితే ఈ వీడియో కంప్లీట్ చేస్తా ఉన్నాను. సో మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు టాటా, బై బై, సెలవు. Thank you.